Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీకు నా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియులారా, ఒక చిన్న విషయాన్ని మీతో పంచుకోవాలని నేను ఈ వీడియో చేస్తా ఉన్నాను. ఈ వీడియో చేయడానికి మూల కారణం ఏమిటంటే, నేను చేసిన కొన్ని వీడియోస్ ఫేస్బుక్లో అప్లోడ్ చేస్తూ అలా బ్రౌజ్ చేస్తూ ఉన్న వేళ ఒక సహోదరి పెట్టిన వీడియో నేను చూడటం జరిగింది. ఆ వీడియో చూసిన తర్వాత నా హృదయం చాలా వేదనకు గురైంది ప్రియులారా. అందుకే వెంటనే ఈ వీడియో చేయాలని నేను ఆశపడి ప్రార్థించుకొని ఈ వీడియో చేస్తూ ఉన్నాను. మొదట మీకు ఒక విషయాన్ని స్పష్టంగా తెలియచేయాలని ఆశపడతా ఉన్నాను. ఏదో ఒక రాజకీయ పార్టీ కొరకు నేను ఈ విషయాలు మాట్లాడట్లేదండి. ఒక పార్టీ మంచిది, మరొక పార్టీ మంచిది కాదు. ఒక పార్టీ ప్రజలకు మేలు చేసింది, మరొక పార్టీ ప్రజలకు మేలు చేయట్లేదు అని ఏ పార్టీకో ఫేవర్గా లేదా మరో పార్టీకి వ్యతిరేకంగా నేను ఈ వీడియో చేయట్లేదు. దయచేసి ఆ విషయాన్ని మొదట గ్రహించండి. కేవలము దేవుడు అనుగ్రహించిన ఓ విలువైన జీవితాన్ని మనిషి తాను పొందుతా ఉన్నటువంటి శ్రమలు, కష్టాలు, వేదనలను వాటి గుండా వెళ్లాల్సిన వేళ వీటన్నిటిని అనుభవిస్తూ వాటిని తట్టుకోలేక దేవుడు అనుగ్రహించిన ఓ విలువైన జీవితాన్ని నాశనం చేసుకోవటం చూసి వేదనకు గురై నాశనం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్న ఆ తల్లిని, ఆ సహోదరిని చూసి వేదనకు గురై మాత్రమే నేను ఈ వీడియో చేస్తా ఉన్నాను. మరి ఏ కోణం నాలో లేదండి, ఏ ఆలోచన నాలో లేదు. కేవలము దేవుడిచ్చిన ఓ విలువైన జీవితాన్ని మనిషి నష్టపరుచుకుంటా ఉన్నాడు. కొద్దిపాటి ఆలోచన చేస్తే, కొద్దిపాటి తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం ఆపివేస్తే దేవుడు అనుగ్రహించిన ఈ విలువైన జీవితం మనందరికీ ఆశీర్వాదకరంగా ఉంటుంది. బైబిల్ ఇలా సెలవిస్తూ ఉంది, ఆయనే మనలను పుట్టించెను అని కీర్తనాకారుడు ఆ చక్కని మాట తెలియచేస్తా ఉన్నాడు. మనలను పుట్టించిన దేవుడు మనం వెళ్తా ఉన్నటువంటి ఈ శ్రమలు, ఈ కష్టాలు, ఈ వేదనలు చూడడంటారా? నిశ్చయంగా ఆయన చూస్తూ ఉన్నాడు. నిశ్చయంగా మన ప్రతి వేదనకరమైన పరిస్థితిని ఆయన ఎరిగిన వాడుగా ఉన్నాడు, ఎరిగిన వాడుగా ఉన్నాడు. అయితే మనమే తొందరపాటుతనంతో ఈ విలువైన జీవితాన్ని నష్టపరుచుకుంటా ఉన్నాం. దేవుడిచ్చిన ఆశీర్వాదకరమైన జీవితాన్ని మనంతటికి మనమే నాశనం చేసుకుంటా ఉన్నాం ప్రియులారా. బైబిల్ సెలవిస్తా ఉంది, నాశనమైపోతా ఉన్న దానిని వెదికి రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడని, ఏది నాశనం కాకూడదని, ఏది దేవుడు అనుగ్రహించిన ఈ విలువైన జీవితం నాశనం కాకూడదని ఆయన ఇష్టపడి మనలను ప్రేమించి నాశనమైపోతున్న మన జీవితాలను, మన బ్రతుకులను బాగు చేయాలని ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. అందుకే మత్తయి రాసిన సువార్తలో లేఖనం ఇలాగ సెలవిస్తా ఉంది, అనేకులకు విమోచన క్రయధనముగా, అనేకులకు విమోచన క్రయధనముగా ఆయన తన ప్రాణాన్ని మన కొరకు ఇచ్చుటకు వచ్చిన అనే మాట మనకి లేఖనం సెలవిస్తా ఉంది ప్రియులారా. అనేకుల కొరకు తన ప్రాణాన్ని ఓ విమోచన క్రయధనంగా ఆయన మన కొరకు అర్పించడానికి ఈ భూమి మీదకు వచ్చాడని. దేవుడు మన ప్రాణాన్ని ఎంత ఉన్నతంగా ఆలోచించకపోతే, ఎంత ఉన్నతంగా ఆయన చూడకపోతే, ఎంత ఉన్నతంగా ఆయన ప్రేమించకపోతే తన ప్రాణాన్ని మన కొరకు ఈ భూమి మీద పెట్టడానికి వచ్చాడంటారు? విమోచించడం కొరకు, మన ప్రాణాన్ని విమోచించడం కొరకు ఆయన తన ప్రాణాన్ని పెట్టడానికి ఈ భూమి మీదకి రావడం జరిగింది ప్రియులారా. ఎంతలా మనం ప్రేమించకపోతే ఆ సర్వోన్నతుడైన దేవుడు తన ప్రాణాన్ని మన కొరకు పెడతాడు? ఆలోచన చేయండి, ఆలోచన చేయండి. యోహాను రాసిన సువార్తలు అంటాడు, ఆయన జీవాన్ని మనకు కలుగు చేయడానికి ఇక్కడికి వచ్చినని మీతో చెబుతా ఉన్నాను అంటాడు. అక్కడ అంటాడు సమృద్ధి అయిన జీవాన్ని ఇచ్చుటకు అని అంటాడు ప్రియులారా. ఆయన మనకి ఏదో అరాకొర జీవితాన్ని ఇవ్వాలని ఇష్టపడట్లేదు. సమృద్ధికరమైన జీవితం, మేలైన జీవితం, నెమ్మదికరమైన జీవితాన్ని మనకి ఇవ్వాలని ఆయన ఆశపడతా ఉన్నాడు. ఆయన ఆశపడతా ఉన్నాడు. మనమే ఈ జీవితంలో పొందుతా ఉన్న కష్టాలు, శ్రమలను బట్టి దేవుడు అనుగ్రహించాలనుకున్న ఆ సమృద్ధికరమైన జీవాన్ని మనం అనుభవించకుండానే తొందరపాటు నిర్ణయాలతో ఈ విలువైన జీవితాన్ని నష్టపరుచుకుంటా ఉన్నాం, నష్టపరుచుకుంటా ఉన్నాం. క్షమించండి ఈ మాట అన్నందుకు. దేవుడు ఇచ్చిన ఆ క్షేమకరమైన జీవితాన్ని మనంతటికి మనమే మట్టిపాలు చేసుకుంటా ఉన్నాం ప్రియులారా. బైబిల్ సెలవిస్తా ఉంది, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం అని. ఈ దీపం నిరంతరం ప్రకాశించాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. ఆ దీపం నిరంతరము వెలిగించేదిగా ఉండాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. అందుకొరకు ఆయన తన ప్రాణాన్ని మన కొరకు పెట్టాడు. అందుకొరకు ఆయనే మన కొరకు విమోచన క్రయధనంగా మార్చబడ్డాడు. కానీ మనం వెళ్తా ఉన్న శ్రమలు, మనం వెళ్తా ఉన్న కష్టాలు చూసి ఇవి శాశ్వతం అనుకుని ఇక వీటిలో నుంచి నేను విడుదల పొందలేను, వీటిలో నుంచి నాకు ఎవరు విడుదల కలుగ చేయలేరు అనుకుంటూ మనమే తొందరపాటి నిర్ణయాలతో మన జీవితాన్ని నష్టపరుచుకుంటా ఉన్నాం. మన జీవితమే కాదు, మనల్ని ప్రేమించిన వారి జీవితాలు. నిజంగా ఆ తల్లి తన కుమార్తె గురించి మాట్లాడుతూ ఉంది. చిన్న బిడ్డ, యవ్వన ప్రాయంలో కూడా ఆ బిడ్డ వచ్చి ఉండదేమో, ఇంకా ఏ స్కూలు ఎడ్యుకేషన్ చేస్తూ ఉంది, ప్రైమరీ ఎడ్యుకేషన్ అయి ఉంటుంది, ఇంకా మేబీ 10th class below అయి ఉండొచ్చేమో ఆ బిడ్డ.
ఆ బిడ్డకు న్యాయం జరగలేదని ఆ బిడ్డ విషయంలో ఈమె కలత చెంది మాకెవ్వరు న్యాయం చేయరు, మాకెవరు న్యాయం చేయరు అంటూ మేము చనిపోయిన తర్వాత మా ఆత్మకు న్యాయం చేయండి అంటా ఉంది. ఇంకెక్కడ న్యాయం తల్లి? ఒకసారి మనం చనిపోయిన తర్వాత ఈ భూమి మీద ఏ వ్యక్తి మనకు న్యాయం తీర్చగలడు? ఏ వ్యక్తి న్యాయం తీర్చినా అది దేవుని దగ్గర మనకి యోగ్యకరంగా మార్చగలదు. ఏదీ మార్చలేదు. మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడే ఈ భూమి మీద మరణించిన తర్వాత మనకు న్యాయం తీర్చగలిగిన వాడు. ఆయన మాత్రమే న్యాయవంతుడు, ఆయన మాత్రమే సత్యవంతుడు అని లేఖనం సెలవిస్తా ఉంది. దేవుడు తప్ప ఇక న్యాయం తీర్చగలిగేది ఎవరు? దేవుడు తప్ప మరణం తర్వాత మన జీవం మీద, మన ప్రాణం మీద, మన ఆత్మ మీద అధికారం కలిగింది ఎవరు? ఈ ప్రభుత్వాలు ఏం చేయగలవు? ఒకసారి ఆలోచన చేయండి. ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు మేము చనిపోయిన తర్వాత మా ఆత్మకు న్యాయం చేయండి అంటారు. ఎవరి వల్ల సాధ్యమవుతుందమ్మా? ఓ మనిషి తాను కూడా ఒకరోజు చనిపోతాడు. చనిపోయే ఆ మనిషి చనిపోయిన నీ ఆత్మకు న్యాయం ఎక్కడ తీర్చగలడు? సాధ్యం కాదు, సాధ్యం కాదు. నీ ఆత్మను అనుగ్రహించిన దేవుడు మాత్రమే నీకు న్యాయం తీర్చగలడు. ఈ భూమి మీద మరణించిన తర్వాత అయినా సరే నీ శరీరానికి నీ ఆత్మకు న్యాయం తీర్చగలిగినది దేవుడు మాత్రమే, దేవుడు మాత్రమే. ఆ దేవుడు వైపు నువ్వు కన్నులెత్తి చూడగలిగినట్లయితే, ఆ దేవుడు సన్నిధిలో మొరపెట్టగలిగినట్లయితే, ప్రార్థించగలిగినట్లయితే ఆయన నీకు సహాయం చేస్తాడు. మత్తయి రాసిన సువార్త 7వ అధ్యాయంలో ఓ చక్కని మాటలు అక్కడ రాయబడ్డాయి. ఇలాగూ రాయబడింది, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడునని. నువ్వు పొందుతా ఉన్న వేదన, శ్రమ, ఎటువంటి దుఃఖమైన, ఎటువంటి వేదనకరమైన పరిస్థితి అయినా దేవుణ్ణి శరణాలు ఆశ్రయించి ఆయన పాద సన్నిధిలో నువ్వు మోకరించి ఆయన అడుక్కోగలిగినట్లయితే, ఆయన ప్రాధేయపడగలిగినట్లయితే ఆయన నీ ఎడల కృప చూపించి బైబిల్ సెలవిస్తా ఉంది, ఆయన ప్రతి బాష్ప బిందువును తుడుస్తాడు అని ఆయన లేఖనం సెలవిస్తా ఉంది. ప్రియులారా, మన కన్నీటి నుండి, మన కన్నుల నుండి వస్తున్న ప్రతి బాష్ప బిందువుని, ప్రతి కన్నీటి బొట్టును ఆయన తుడుస్తాడని, ఆయన తుడుస్తాడని ఇంకా లేఖనం సెలవిస్తా ఉంది. మన దుఃఖమును ఆయన సంతోషభరితంగా మారుస్తాడు అని లేఖనం సెలవిస్తా ఉంది. మన నిందకు ప్రతిగా రెట్టింపు ఘనతను దేవుడు మనకు కలుగు చేస్తాడు అని లేఖనం సెలవిస్తా ఉంది. మనుషులెవ్వరు మనకు న్యాయం తీర్చలేరమ్మా. మనుషులెవరు మన చనిపోయిన తర్వాత మన ఆత్మలకు న్యాయం తీర్చలేదు. న్యాయం తీర్చగలిగేది దేవుడు మాత్రమే. ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. బైబిల్ ఇలా సెలవిస్తా ఉంది, నీ కొరకు విలువైన తన ప్రాణాన్ని విమోచన క్రయధనంగా పెట్టిన దేవుడు, నీకు సమృద్ధి అయిన జీవాన్ని అనుగ్రహించడం కొరకు వచ్చిన దేవుడు నీతో ఒక మాటను జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఈ నీ శరీరం దేవుని ఆలయం అని ఆయన జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఇంకా కొరింథీ రాసిన పత్రికలో అంటాడు, మీ దేహం అమూల్యమైన యేసు క్రీస్తు రక్తము చేత విమోచించబడ్డది. పేతురు రాసిన పత్రికలో ఆ మాట ఉంది. కొరింథీయులు అంటాడు, ఈ దేహము పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగురా అంటాడు కొరింథీయులు రాసిన పత్రిక. పేతురు రాసిన పత్రికలు అంటాడు, అమూల్యమైన క్రీస్తు రక్తము చేత మీరు విమోచింపబడి ఉన్నారని మీరు ఎరుగురా అంటా ఉన్నాడు. మనం గ్రహించాలా, మన దేహం, మన శరీరం, మన ప్రాణాత్మలు యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క అమూల్యమైన రక్తము చేత విమోచించబడ్డాయి. అవి ఆయనకు ఆలయంగా మార్చడం కొరకు మనం విమోచించబడ్డాం అని మనం జ్ఞాపకం పెట్టుకోవాలా. ఎవరు తొందరపాటుతనంతో మీ ప్రాణాలు తీసుకోవద్దండి. ఈ భూమి మీద మనం పొందుతా ఉన్న వేదన, దుఃఖం శాశ్వతం కాదు. ఒక దినాన దేవుడు వాటి అన్నిటిని సమాప్తి చేస్తాడు. ప్రతిదానికి తగిన కాలం ఉన్నది. ప్రతిదానికి ఈ భూమి మీద జరుగుతా ఉన్న ప్రతిదానికి దేవుడు ఒక కాలాన్ని నియమించాడు. ఈరోజు నువ్వు వెళ్తున్న వేదన, కష్టము, అవమానం, నింద శాశ్వతంగా ఉండవమ్మా. వాటన్నిటికీ ఒక దినాన దేవుడు ముగింపు కలగచేసి నీ దుఃఖాన్ని, నీ వేదనను సంతోషభరితంగా, ఆనందమయంగా ఆయన మారుస్తాడు. ఆయన మారుస్తాడు. నీ కొరకు ప్రాణం పెట్టిన ఆ దేవుని వైపు చూడు. నీ కొరకు రక్తము కార్చిన ఆ దేవుని వైపు ఒక్కసారి చూడు. ఈ మట్టి దేహాన్ని తన ఆలయంగా చేసుకోవడానికి ఇష్టపడిన ఆ దేవుని చూడు తల్లి. ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే నీటి బుడగ లాంటిది మానవ జీవితం. అందరం అంటాం, నీడ వంటిది అంటాం మనం. ఈ నీడ వంటి జీవితాన్ని, ఆవిరి వంటి నీటి బుడగ వంటి జీవితాన్ని ఎంతలా దేవుడు ప్రేమించాడు ఆలోచించేయండి. సమస్తాన్ని మహత్వ కలిగిన తన నోటి మాట చేత కలుగునుగాక అని పలకగా కలగచేయబడ్డవి. అంత సర్వశక్తిమంతుడైన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు మనలను ప్రేమించి ఓ మానవునిగా ఈ భూమి మీదకి వచ్చి మన కొరకు ప్రాణం పెట్టాడు. మన కొరకు ప్రాణం పెట్టాడు. మన వేదన, మన దుఃఖం అంతా తొలగించడం కొరకు మనలను ప్రేమించి ఆయన ఈ భూమి మీదకి వస్తే మనం ఆ జీవము కలిగిన దేవుడు అనుగ్రహించే జీవాన్ని మరిచిపోయి, ఈ దేహం ఆయన ఆలయంగా మార్చబడ్డది అన్న సంగతి మరిచిపోయి, ఆయన కొరకు మనం కలుగ చేయబడ్డామని మరిచిపోయి, మనల్ని విమోచించేవాడు, మనకు న్యాయము తీర్చేవాడు ఆయన మన పక్షముగా ఉన్నాడు అన్న సంగతిని మరిచిపోయి ఈ విలువైన జీవితాన్ని తొందరపాటు తనంతో నాశనం చేసుకుంటా ఉన్నాం. నేను ఒక మాట చెప్తాను. ఇంతకాలం నేను ఎవరి దగ్గర ఈ మాట చెప్పలేదు. నిజంగా నేను ఈ మాట చెప్తా ఉన్నాను, అబద్ధం చెప్పట్లేదు ప్రియులారా. నేను కూడా కొన్ని వెళ్ళిన భయంకరమైన పరిస్థితులు, ఒంటరితనానికి గురి అయినప్పుడు, వెలివేటితనానికి గురి అయినప్పుడు నా జీవితంలో కూడా నేను ఎంతో వేదన అనుభవించాను. ఈ జీవితం అవసరం అంటారా అని నేను కూడా అనుకున్నాను.
కానీ ఈరోజు దేవుడి వైపు చూడటం వల్ల, నన్ను పిలిచిన నా దేవుని వైపు నేను చూడటం వల్ల ఇదే నన్ను సజీవుడిగా ఉండగలిగాను, ఆయన సేవ చేయగలుగుతా ఉన్నాను. నేను అనుకుంటాను, ఖచ్చితంగా నన్ను పిలిచిన దేవుడు, నన్ను ప్రేమించిన దేవుడు నా ద్వారా కొందరినైనా రక్షణలోనికి నడిపిస్తాడని, నా ద్వారా కొందరినైనా దేవుడు మహాకృపలో బలపరచబడి అనేకులకు ఆశీర్వాదకరంగా మారుస్తాడు అని నేను నమ్ముతాను. పిలిచిన వాడు నమ్మదగిన వాడు, నా కొరకు ప్రాణం పెట్టిన నా దేవుడు నన్ను విడిచిపెట్టడు. ఎవరు నన్ను విడిచిపెట్టినా, ఎవరు నా పక్షాన న్యాయ తీర్పు తీర్చకపోయినా, అబద్ధానికే వారు వెన్ను కాసినా నన్ను విడిచిపెట్టలేదని నా దేవుడు నిన్ను విడిచిపెట్టాడు. ఎక్కడ అవమానం, నిందకు నువ్వు గురయ్యావో అక్కడే నీకు దేవుడు ఘనతను చేకూరుస్తాడు. కనుక ఓ దైవ సేవకుడిగా నేను చెప్తా ఉన్నాను, యేసు క్రీస్తు అనే సర్వశక్తిమంతుడైన దేవుని వైపు నీవు కన్నులెత్తి చూడగలిగినట్లయితే, ఆయన నువ్వు అడగగలిగినట్లయితే, నీ ప్రతి నిందకు, నీ ప్రతి అవమానానికి ఆయన ఓ చక్కని సమాధానాన్ని, ఓ మార్గాన్ని నీకు తెలియచేస్తాడు. నువ్వు అడుగు, ఆయన నీకు అనుగ్రహిస్తాడు. ఓ చక్కని ఆలోచన అనుగ్రహిస్తాడు, ఓ చక్కని మార్గాన్ని నీ ముందు తెరుస్తాడు. నీ జీవితం ఆ వేదనకరమైన పరిస్థితుల నుండి దీవెనకరమైన, ఆశీర్వాదకరమైన పరిస్థితుల గుండా వెళ్ళేలాగున ఆయనే కృప చూపుతాడు. నీ శత్రువుల ఎదుటే నీకు భోజనాన్ని సిద్ధపరుస్తానని బైబిల్ చెప్తా ఉంది. బైబిల్ చెప్తా ఉంది. ఆయన మాట ఇచ్చి తప్పే దేవుడు కాదండి, మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు. కనుక ఓ దైవ సేవకుడిగా మిమ్మల్ని అందరినీ ప్రాధేయపడి బ్రతిమలాడుకుంటా ఉన్నాను. ఎవరూ దయచేసి దేవుడు అనుగ్రహించిన ఓ విలువైన జీవితాన్ని ఇలా మా కష్టాల గుండా వెళ్తా ఉన్నప్పుడు దాన్ని ముగించాలని ఆలోచన చేయవద్దండి. ఆ జీవితాన్ని ఆత్మహత్య చేసుకోవాలని ఆలోచన చేయవద్దు. దయచేసి ఆలోచన చేయవద్దు. దేవుడు నిన్ను ప్రేమించి నిన్ను ఈ భూమి మీద సజీవులుగా ఇంతకాలం ఉంచాడంటే ఇలా నువ్వు సూసైడ్ చేసుకోవడానికి కొరక, నీవు నీతో పాటు నీ కుటుంబం సూసైడ్ చేసుకోవడం కొరక, నీవు నీ కుటుంబము తమ జీవితాలు నిష్కారణంగా ముగించుకోవడం కొరక? లేదు, లేదు. నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడాలని, నీవు అనేకులకు దీవెనకరంగా మార్చబడాలని నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు నీ కొరకు చక్కని ఆలోచన కలిగి ఉన్నాడు. ఆ దేవుని నువ్వు ఆశ్రయించగలిగితే ఖచ్చితంగా నువ్వు వెళ్తా ఉన్న వేదనకరమైన పరిస్థితులన్నిటి నుంచి ఆయన నీకు విడుదలనివ్వగలడు. నీవు చేయవలసింది ఒకటే, అడుగుడి మీకు ఇవ్వబడునన్న దేవుణ్ణి పాదాలు ఆశ్రయించి నీవు అడగగలిగినట్లయితే, నీ శ్రమకు సమాధానాన్ని నువ్వు అడగగలిగినట్లయితే, ఆయన సహాయాన్ని నువ్వు అడగగలిగినట్లయితే నీకు సహాయం చేస్తాడు. బైబిల్ ఒక మాట సెలవిస్తా ఉంది, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి కలుగును? భూమి ఆకాశములను కలుగచేసిన యెహోవా వలనే మనకు సహాయము కలుగునని. కనుక మనకు సహాయకుడైన దేవుణ్ణి, ఆపత్కాలములో నమ్ముకోదగిన సహాయకుడైన ఆ దేవుణ్ణి మనం ఆశ్రయిద్దాం. మనుషులను కాదండి.
వాళ్ళకి ఇష్టమైతే మనతో ఉంటారు, వాళ్ళకి ఇష్టం లేకపోతే మనం ఎవరమో కూడా వాళ్ళకి తెలియదు. మన జీవితాలు ఏమవుతున్నా కూడా వాళ్ళకి అవసరం లేదు. కనుక మనుషుల కొరకు మీరు ఆలోచన చేయకండి. రెండవది, చనిపోయిన తర్వాత మీ ఆత్మకు న్యాయం వాళ్ళు తీర్చలేరు, తీర్చలేరు. ఎన్నటికీ నీ ఆత్మకు న్యాయం వాళ్ళు తీర్చలేదు. నీ ఆత్మను దయచేసిన ఆ దేవుడే, సర్వశక్తిమంతుడైన యేసు క్రీస్తు ప్రభువే నీకు న్యాయం తీర్చగలిగిన వాడు. నువ్వు శరీరధారిగా ఉన్నప్పుడైనా చనిపోయిన తర్వాత నీ ఆత్మకైనా న్యాయం తీర్చగలిగిన వాడు ఆయనే. కనుక దయచేసి అటువంటి ఆలోచనలు ఎవరు చేయవద్దు అండి, ఎవరు చేయవద్దు. నేను ఈ రోజు వరకు ఎవరిని ఎప్పుడూ ఇటువంటి రిక్వెస్ట్ అడగలేదు. మొదటిసారిగా నేను అడుగుతా ఉన్నాను, దయచేసి ఈ వీడియోని మిగతా వాళ్ళకి షేర్ చేయండి, మిగతా వాళ్ళకి షేర్ చేయండి. విలువైన దేవుడు అనుగ్రహించిన ఈ జీవితాన్ని తొందరపాటు తనంతో నాశనం చేసుకోవడం మనకు మేలు కాదు, మనకు మేలు కాదు. ఇప్పుడు ఆ శ్రమను అనుభవించలేకుండా ఈ జీవితాన్ని ముగించేస్తామన్నాం. చనిపోయిన తర్వాత ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు వెళ్తది అని బైబిల్ సెలవిస్తా ఉంది. దేవుడు నీకు ఇచ్చిన ఆత్మను నువ్వు నష్టం చేస్తే, నష్టపరిస్తే ఆయన కూడా క్షమిస్తాడంటారా? లేదు కదా, లేదు కదా. ఆలోచన చేయండి. కనుక దయచేసి ఎవ్వరు ఆ తొందరపాటు తనంతో మీ జీవితాలు నాశనం చేసుకోవద్దండి. ఈ వేదనకరమైన పరిస్థితులు ఎల్లకాలం మనకు ఉండవు. ఆయన నమ్మదగిన సహాయకుడు, మనకు న్యాయము తీర్చే న్యాయాధిపతి ఆయన. కనుక ఆయన కరుణాపీఠాన్ని ఆశ్రయించి మనం విడుదల పొందుకుందాం. మన కష్టాల నుంచి మనం విడుదల పొందుకుందాం. దేవుడు అట్టి మహాకృప సమయోచితమైన తన సహాయమును కృపను దేవుడు మీకు అనుగ్రహించి మీ దుఃఖమును ఆనందంగా మార్చునుగాక. మీ ప్రతి కన్నీటి బాష్ప బిందువును నా దేవుడు తీర్చునుగాక, నా దేవుడు తీర్చునుగాక. ఆమేన్. God bless you.